स्वभाव में आई अब साफ सफाई, सब कर रहे सेवा, दिख रही भलाई। स्वच्छता संस्कार है, हम सेवा को तैयार है। स्वच्छता ही सेवा है, स्वच्छता ही सेवा है, स्वच्छता ही सेवा है, स्वच्छता ही सेवा है। फिर कदम बढ़ाकर, फिर आगे आकर, कर श्रम का दान हम, कर योगदान हम, स्वच्छ देश बनाकर चलो बने महान हम। स्वच्छता संस्कार है, हम सेवा को तैयार है। स्वच्छता ही सेवा है।
दो अक्टूबर तक स्वच्छता ही सेवा कार्यक्रम आयोजित किया जा रहा है। बच्चों से लेकर के बुजुर्गों तक, कश्मीर से लेकर के कन्याकुमारी और कच्छ से लेकर के कोहिमा तक करोड़ों की संख्या में हम सब स्वच्छता ही सेवा के अभियान में स्वयं जुड़ जाएं।
అభివృద్ధిని కూడా ఆకాంక్షించారు. దీనిని స్ఫూర్తిగా తీసుకొని స్వచ్ఛాంధ్రప్రదేశ్ను సాధించి తద్వారా స్వచ్ఛ భారత్ను సాధించే లక్ష్యంతో నేను కృషి చేస్తానని ప్రతిజ్ఞ పూనుతున్నాను. నేను పరిశుభ్రంగా ఉండటంతో పాటు పరిసర పరిసరాల పరిశుభ్రత కోసం కొంత సమయం కేటాయిస్తానని శపథం చేస్తున్నాను. ప్రతి సంవత్సరంలో వంద గంటలు మరియు ప్రతి వారానికి రెండు గంటల శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటాను. నేను పరిసరాలను అప అప్ర అశుభ్ర అశుభ్రపరచను మరియు వేరే వారిని అశుభ్రం చేయనివ్వను.
అందరికంటే ముందు నేను నా కుటుంబాన్ని, నా పరిసరాలను, నా కార్యాలయాన్ని పరిశుభ్రంగా ఉంచుతాను. ప్రపంచంలో ఏ దేశమైనా పరిశుభ్రత కన్ కనిపిస్తుందంటే దానికి కారణం ఆ దేశ ప్రజలు దాన్ని పరిశుభ్రంగా ఉంచుతారు మరియు ఇతరులను అపరిశుభ్రత చేయనీయక పోవడమే అని నేను నమ్ముతాను. ఈ విషయంలో నేను వీధి వీధికి మరియు గ్రామ గ్రామానికి స్వచ్ఛాంధ్ర మిషన్ తద్వారా స్వచ్ఛ భారత్ మిషన్ కోసం ప్రచారం చేస్తాను. నేను ఈ రోజు నుండి నాతో పాటు వంద మందితో నాలాగా పరిశుభ్రత కోసం వంద గంటల సమయాన్ని కేటాయించేటట్లు చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని మరియు భారతదేశాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతున్నాను. స్వచ్ఛాంధ్ర, స్వచ్ఛ భారత్.